హలో అండి, welcome back to our channel. రైతులందరికీ నమస్కారం. ఇక్కడ తెలంగాణ రైతులకైతే రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందనమాట రైతులకి రైతు భరోసాపై. ఇక్కడ దీని గురించి తెలుసుకున్న ముందర మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే మీ తోటి రైతులకు కూడా షేర్ చేసేయండి. అలాగే మీకు రైతులకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా షేర్ చేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అవి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ సాగు భూమి వారికి వేస్తా అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇక్కడ చాలామంది ఏంటంటే సాగు భూమి లేకుండా రైతు బంధు అంటున్నారు. దానివల్ల మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి బడ్జెట్ అనేది తక్కువ ఉంది. దానివల్ల ఇప్పుడు సాగు భూమి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేయడం జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఇప్పుడైతే మనకి శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా అయితే చేయడం జరుగుతుందన్నమాట. కొంచెం టైం తీసుకుంటారనమాట చేయడానికి. కాగా చాలామంది రైతులు ఇంకా రైతు భరోసా పడలేని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. మీకు త్వరలోనే రైతు భరోసా అందుతుంది. ఎందుకంటే ఇక్కడ మన సంవత్సరానికి ఒక ఎకరానికి వచ్చేసి 12,000 చొప్పున అయితే ఒక రైతుకి వేస్తున్నారనమాట. అలా చాలామంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్ర బడ్జెట్ అయితే తక్కువ ఉందన్నమాట. తెలంగాణ ప్రభుత్వానికి అయితే బడ్జెట్ అనేది తక్కువ ఉంది. దాన్ని ఎలా వినియోగించగలని చెప్పేసి అయితే మంత్రులు నిర్ణయించుకుంటున్నారు. దానివల్లనే ఇప్పుడు సాగు భూమి లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీసేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఎప్పటిలాగానే ఫస్ట్ ఒక ఎకరానికి, తర్వాత 2, 3, 4 ఎకరాల వరకు అయితే అలా చెల్లించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది మొత్తం మనకి 2 వారాల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది మనకి. అంటే మనకి జనవరి మొదటి వారంలో స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంది. మీకు సంక్రాంతి కల్లా అయితే అందరికీ అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ దాని గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు మనకి. ఈరోజు జరిగిన మీటింగ్లో అయితే దానిపై స్పష్టత అయితే తీసుకొచ్చారు మనకి. కాగా మీకు త్వరగానే అందుతుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. కాగా దీని ఏమైనా అప్డేట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తుంటాను. దానికోసం మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే లైక్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్తో కూడా. ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే బడ్జెట్ తక్కువ ఉండడం వల్ల అట్లా జరుగుతుంది. మెయిన్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల వల్ల లేట్ అయిందనమాట. లేదంటే మనకి డిసెంబర్లో పడిపోయే ఛాన్స్ ఉంది, కానీ ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్స్ వల్ల మనకి లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా అయితే జనవరి 14, 15 లోపల అయితే ఖచ్చితంగా పడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలాగే ఖచ్చితంగా అయితే మీ తోటి రైతులకు షేర్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. Please like, share and subscribe. మన ఛానల్లో ఎప్పటికప్పుడు రైతులకు కావాల్సిన అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఏమైనా కొత్త పథకాలు ఉన్నా ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. దానికోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసించండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.